శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మా గురుగారైన శ్రీ అచల ప్రవక్త తలపల మునిరత్నం గురుగారికి మొదట నా యొక్క ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ యొక్క హైదరాబాద్ పట్టణంలో ఇక్కడ మనకి జనన మరణ భ్రాంతి రహిత అచల పీఠము మరియు అచల ఆశ్రమము ఈరోజు ఇక్కడ ఈ యొక్క ఇరవై ఐదవ వార్షిక ఆరాధన కార్యక్రమానికి విచ్చేశాము. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఎంతోమంది పెద్దల్ని దర్శించుకునే భాగ్యం కలిగింది. అదేవిధంగా ఈ యొక్క సభ ముందు ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా దర్శించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రావడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షులైనటువంటి ఆధ్యాత్మిక సేవారత్న శ్రీ నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి స్వామి గారు, వారి శ్రీమతి శ్రీ మాతా సుగుణ కుమారి వారికి, వారి కుటుంబ సభ్యులైనటువంటి వారి పిల్లలందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని బాధ్యతతో సేవగా వాళ్ళ బాధ్యతగా నిర్వహిస్తున్నారు. వారికి నా యొక్క ద్వాదశి వందనాలు. అదేవిధంగా సభలో అధ్యక్షులైనటువంటి అబ్బాస్ గురువు గారికి, నాగుల వెంకటేశం గురువు గారికి, మరి ఇంకెంతో పెద్దలందరికీ కూడా నా యొక్క ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనకి ఈరోజు ఈ యొక్క సభా ఉద్దేశాన్ని మనకి మిట్టపల్లి కృష్ణమూర్తి స్వామి గారు ఏం చెప్పారంటే, మన ఆశ్రమము జనన మరణ భ్రాంతి రహిత అచల పీఠము మరియు అచల ఆశ్రమం కదా. మరి ఈ హైదరాబాదులో ఎంతోమంది ఉన్నారు, వారికి ఈ అచల పీఠం గురించి తెలియదు. కానీ ఒకవేళ ఇప్పుడు ఈరోజు వచ్చినారు, అచలం అంటే ఏంది, అచల పీఠం ఎందుకు పెట్టారు ఇక్కడ, మీరు దాని గురించి చెప్పండి అని అడిగితే మనం ఏం చెప్పాలి అనేది మనకి ఈరోజు మనం సబ్జెక్టుగా మనకి అధ్యక్షులు వారు ఇచ్చారు. అయితే అచలము గురించి చెప్పాలంటే అది అందరికీ అర్థం కాదు చెప్పినా కూడా. కానీ అచలము అనేది ఇప్పుడు ఎట్లా ఉందంటే, కొంతమంది రాగానే మాకు అదేదో చెప్తే తొందరగా తెలుసుకొని వెళ్ళిపోతాం అన్నట్టుగా వస్తారు ఇప్పుడు కాలంలో. కానీ అచలం అంటే అంత సామాన్యంగా చెప్పడం వీలు పడదు. దీనికి వేమన పద్యంలో ఏం చెప్పారంటే, అచల తత్వమనగ అనుభవగమ్యంబు చూసి చెప్పగలేరు చోద్యమదియే, మదికి తోచునుగాని మర్మమెన్నగలేరు విశ్వదాభిరామ వినురవేమ అన్నారంటే, అచలం అంటే మనకి గురువు ద్వారా ఆ యొక్క అనుభవం కలగాలే తప్ప అచలం అంటే ఇటువంటిది అని చెప్పడానికి అది ఒక వస్తువు కాదు. కాబట్టి అచలం అంటే మనం గురువు ద్వారానే తెలుసుకోవాలి. కానీ మనకి ఆ యొక్క అచలాన్ని గురించి కొన్ని సూచనలు ఉన్నాయి, వాటి ద్వారా మనం తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి అచలం అంటే ముళ్ళుగుచ్చు సందు లేకుండా సర్వత్రా నిండి ఉంది. అటువంటి దాన్ని మనం ముందు తెలుసుకోవాలంటే ఈ యొక్క ఫస్ట్ ఈ యొక్క జగత్తుని గురించి మనం విచారించుకోవాలి. ఈ జగత్ ఎట్లా ఉంది అంటే పంచభూతాలు, సూర్యచంద్రులు, నవగ్రహాలు, నక్షత్రాలు, త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సర్వము కూడా ఆ యొక్క అచలంలోనే లేక తోయబడినారు. దీనికి కొంతవరకు ఆవరణ ఉంటుంది. ఏది? ఈ యొక్క జగత్తుకి ఆవరణ ఉంటుంది. ఈ ఆవరణ కలిగినటువంటి జగత్తంతా కూడా ముళ్ళుగుచ్చు సందు లేకుండా ఉన్నటువంటి ఆ యొక్క పరిపూర్ణములోనే అచలములోనే ఉన్నాయని మనము ఆ గురు సూచన ద్వారా తెలుసుకోవాలి. మరి ఈ యొక్క సూచన తెలుసుకోవడానికి సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర్లు కూడా పన్నెండు సంవత్సరాలు గురు సేవ చేసినట్లు మనకి గ్రంథాలలో ఉన్నాయి. అదేవిధంగా సాందీప మహర్షి, శ్రీకృష్ణుడు, రుక్మిణీదేవి, ఇక ఎంతో రాజ్యాలు ఏలినటువంటి పెద్ద పెద్ద రాజులు, జనక చక్రవర్తి, యాజ్ఞవల్క్య ప్రభు, ఇంకా చాలామంది కూడా మనకి గురుసేవ చేసి అది గురువు ద్వారా తెలుసుకున్నట్టు మనకి ఉంది. కాబట్టి మనము గురుసేవ చేసిన వాళ్ళకి అది తెలుస్తుంది. ఈరోజు ఈ యొక్క పుస్తకం ఇచ్చారు, దీంట్లో కూడా ఆ గురుసేవ ఎంతవరకు చేశాడు, ఎన్ని ఫోటోలు ఉన్నాయంటే, ఎన్ని కార్యక్రమాలు చేస్తుంటే గురువు ద్వారా ఎంత అనుభవం పొందుంటే ఆ యొక్క అచల స్థితి అబ్బుంటుంది అని మనం కూడా దాన్ని చూసి మనం తెలుసుకోవచ్చు. కాబట్టి గురు సేవ చేసిన వాళ్ళకే అది అబ్బుతుంది. ఇక మనం చిన్న ఉదాహరణ తీసుకోవాలి అచలం గురించి అంటే, ఈ యొక్క ఏదైతే మనకి కనిపిస్తుందో ఈ మాయా ప్రపంచం అంతా కూడా ఇది లేనప్పుడు, ఇదంతా మనకి అశాశ్వతమని తెలిసినప్పుడు, ఆ యొక్క ముళ్ళుగుచ్చు లేని సందు లేకుండా ఉండేటువంటి పరిపూర్ణము సత్యమని, అదే మనకి శాశ్వతమైందని తెలుస్తుంది. దీనికి మనకి ఒక ఉదాహరణకి ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉన్నారట. ఆ రాజుకి ఇద్దరు భార్యలు. ఒక ఏదో ఒక సందర్భం వచ్చి మంత్రి గారు వచ్చి, రాజుగారు రాజుగారు మీ బా పెద్ద భార్య చాలా మంచిదండి, ఆమె అందరినీ ఆకలి కూడా గమనించి అవసరానికి తగినటువంటి విధంగా నడుచుకొని అందరికీ అన్నం పెట్టడం కానీ ఆపదలు ఆదుకోవడం కానీ జరుగుతుంది. కాబట్టి మీ భార్య, పెద్ద భార్య చాలా మంచిది అని చెప్పాడు. మం పెద్ద భార్య మంచిదని చెప్పాడు, కానీ చిన్న భార్య చెడ్డదని చెప్పలేదు కదా. మనకి అట్ట చెప్పకనే చెప్పినట్లుగా తెలుసుకోవడం, ఈ యొక్క కనిపించే ప్రపంచం అంతా కూడా మాయ, ఇదంతా అబద్ధము, కల వంటిదే, ఇదంతా భ్రాంతి అని మనం తెలుసుకోవడంతోనే అచలం అనేది ఎట్లా ఉంటుంది అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ఇలాంటి ఉదాహరణలు కొన్ని తీసుకోవాలి. ఇక ఇంకొక ఉపమానం చిన్నది చెప్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ అందరూ ఆడవాళ్ళే ఉన్నారు, దీంట్లో పది సంవత్సరాల పాపలు కూడా ఉన్నారు. మనము అచలం గురించి చెప్పాలంటే అనుభవానికి రాదు కదా కొత్త వారికి. అదేవిధంగా ఒక పదిహేను సంవత్సరాల పాప అక్కడ ఉంది. ఆ అమ్మాయికి, అమ్మా నేను నిన్ను మీ అన్నని ఎంతో తొమ్మిది నెలలు మోసి కన్నాను, ఆ బాధ పురిటి నొప్పులు ఎట్లా ఉంటాయి మీకు తెలియదు, మీరు తల్లిదండ్రులని చులకనగా చూస్తారు, తల్లిదండ్రుల విలువ మీకు తెలియదు అని చెప్తే అప్పుడు వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే ఆ తొమ్మిది నెలలు మోసిన భారం ఎట్లా ఉంటుంది, ఆ పురిటి నొప్పులు ఎట్లా ఉంటాయి, ఆ ప్రసవ వేదన ఏ విధంగా ఉంటుందని వాళ్ళకి ఇప్పుడు తెలియదు. మనం ఏం చెప్పినా అనుభవాలు ఎంత ఎంత కష్టంగా ఉంటుందని చెప్పినా కూడా వాళ్ళకి ఎట్లా తెలియదు. అదేవిధంగా అచలం గురించి డైరెక్ట్గా మీకు అది ముళ్ళు గుచ్చి సందు లేదు, అది సత్యమైంది, అది వానకి తడవదు, ఎండకెండదు అని చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఎట్లయితే వయసుకొచ్చి వాళ్ళు వివాహమయ్యి వాళ్ళ భర్త ద్వారా ఆ యొక్క గర్భాన్ని దాల్చినప్పుడు, ఆ తొమ్మిది నెలలు మోసినప్పుడు వాళ్ళకి ఎట్లా అయితే ప్రసవ ఆ యొక్క నొప్పులు అనేది అర్థమవుతుందో, అదేవిధంగానే గురువు ద్వారా సేవ చేసినటువంటి వారికి అర్థమవుతుంది. కానీ అచలము పరిపూర్ణము అది సత్యమైందని చెప్పుకుంటూ ఉంటే మాటలతో చెప్పుకునే వాళ్ళకే సాధ్యం కాదు. కాబట్టి ఈ విధంగా గురుసేవ చేస్తూ ఉంటే ఉపమానాల ద్వారా సూచన ద్వారా తెలుసుకోవాలే కానీ మాటలతో చెప్పేది కాదు. కాబట్టి మనము అధ్యక్షులు చెప్పినట్టు అచలాన్ని గురించి చెప్పడమే రావడమే చెప్పడం కాదు. కాబట్టి గురువు ద్వారా తెలుసుకోవాలి, అదే సత్యమైనటువంటి పరిపూర్ణము. దాన్ని తెలుసుకోవడంతోనే మనకి ఈ యొక్క జన్మ సార్థకం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిపూర్ణ గురువుని చేరి ప్రతి ఒక్కరు కూడా ఆ సత్యమైనటువంటి పరిపూర్ణాన్ని తెలుసుకొని ఈ యొక్క జన్మని సార్థకం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ద్వాదశి వందనాలు. అదేవిధంగా చిన్న మనవి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై పదకొండు, పన్నెండు, పదమూడు దక్షిణ కాశీగా పేరు కాంచినటువంటి శ్రీకాళహస్తి పట్టణంలో మా యొక్క అచల పరిపూర్ణ రాజయోగ ఆశ్రమంలో మేము మూడు రోజులు అచల మహాసభలు జరపాలని తలంపు కలిగింది. అది కార్యక్రమానికి ప్రారంభం చేశాము. ఆ యొక్క కార్యక్రమానికి పెద్దలైనటువంటి మీరందరూ కూడా వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనందరం కలిసి చేసుకోవాలని మనస్ఫూర్తిగా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.